అంటే ఆస్తమా అనేది అందరికీ తెలిసిందే. సో ఆస్తమా వచ్చిన వాళ్ళకి ఊపిరి తీసుకోలేరు అనేది మీకు తెలుసు. అసలు ఏమవుతుంది? సో లంగ్స్లోని ఏంటంటే చిన్న చిన్ని ట్యూబుల్లా ఉంటాయండి. సో ట్యూబ్లో అండి ఈ ఇన్ఫెక్షన్ అయినా ఆర్ ఏమైనా ఎలర్జీ ఏమైనా పడకపోయినా, ఏవో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనవి పడవు. అవి పడకపోయినప్పుడు ఏంటవుతుంది అంటే ఈ మజిల్, ఈ లంగ్స్ చుట్టూ ఉన్న మజిల్ ఏమంచి కన్స్ట్రిక్ట్ చేసేసి ఊపిరి తీసుకోవడం కష్టం అయిపోతుంది అన్నమాట. సో అలాగే కన్స్ట్రిక్ట్ అయిపోతుంది, అంటే చిన్నవి అయిపోతాయి ట్యూబ్లు. సో ఇక్కడ దాంతోపాటు సెక్రీషన్స్, మ్యూకస్ అనేది ఎక్కువ ప్రొడ్యూస్ అయిపోతూ ఉంటాయి. ప్రొటెక్టివ్ డిఫెన్స్ మెకానిజం అండి అది. సో అప్పుడు ఉమ్మంతు ఈ దగ్గంటూ వచ్చేస్తూ ఉంటుంది, ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉంటుంది అన్నమాట. అప్పుడు ఇన్హేలర్స్ అనేవి ఇస్తాం అన్నమాట. ఇన్హేలర్స్ వెళ్ళి ఆ యొక్క నేరో అయిన ట్యూబుల్ని పెద్ద చేసేది. సో ఇది ఒకటి ఇన్హేలర్సే ట్రీట్మెంట్ కాదండి, సివియారిటీ ప్రకారం డాక్టర్స్ ట్రీట్మెంట్ ఇస్తారు. అసలు మీకు ఎంత సివియారిటీ అనేది చూపించుకుంటేనే తెలుస్తుంది ఎంత సివియర్గా ఉన్నది అనేది. సో దాంతోపాటు ట్యాబ్లెట్స్ అయినా ఇన్హేలర్స్ అయినా ఆర్ రెండు.